ఉమ్మడి విశాఖ, తూర్పుగోదావరి జిల్లాల మన్య ప్రాంతంలో ఆదివాసీ తెగల గిరిజనులను బ్రిటిష్ పాలకులు అణిచివేతకు గురి చేస్తూ దోపిడీకి, హింసకు పాల్పడుతున్న తరుణంలో మన్యం వీరునిగా, విప్లవ జ్యోతిగా పేరుగాంచిన అల్లూరి సీతారామరాజు నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని గొలుగొండ మండలం కృష్ణదేవిపేట కేంద్రంగా నివాసానికి వచ్చి గిరిజనుల సమస్యలపై, బ్రిటిష్ పాలకులపై తిరుగుబాటు చేశారు. పరోక్షంగా దేశ స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న ప్రముఖునిగా పేరుగాంచిన అల్లూరి సీతారామరాజు 127వ జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్న తరుణంలో ఆ మహనీయునికి గత పాలకులు, ప్రస్తుత పాలకులు ఎంత మేరకు గుర్తింపు ఇచ్చారనేది ప్రశ్నార్థకంగా మారింది. ప్రతి ఏటా అల్లూరి వర్ధంతులు, జయంతులు కార్యక్రమాలకు వచ్చి పూలదండలు వేసి నివాళులు అర్పించి హామీలు ఇచ్చి వెళ్ళడం తప్ప పాలకులు, ప్రజాప్రతినిధులు చేసిందేమీ కనిపించడం లేదు. 1982లో ఉమ్మడి విశాఖ జిల్లా పరిధిలోని కొయ్యూరు మండలంలో పాత్రికేయునిగా ప్రారంభించిన నా వృత్తి ప్రస్తుతం నర్సీపట్నంలో అదే వృత్తిలో కొనసాగుతున్నాను. గడిచిన 4 దశాబ్దాలుగా అల్లూరి సీతారామరాజు పోరాట గాథలపై, అల్లూరి స్మారక ప్రాంతాల దుస్థితిపై అనేక కథనాలు పంపిన నేను ఇప్పటికీ అవే కథనాలు రాస్తూ పాలకులు ఎప్పటికైనా వీటికి తగిన గుర్తింపిస్తారన్న ఆశతో ఉంటున్నాను. అయితే 4 దశాబ్దాలుగా వస్తున్న కథనాలే తప్ప వాటికి సరియైన గుర్తింపు, అల్లూరికి సరియైన నివాళి లభిస్తుందన్న సూచనలు కనిపించడం లేదు. అల్లూరు పట్టుబడిన మన్య ప్రాంతమైన మంపలోనూ, అల్లూరిని కాల్చి చంపబడిన రాజేంద్రపాలెం, అల్లూరి పార్థివ దేహాన్ని ఖననం చేసిన కృష్ణదేవిపేట ప్రాంతాల్లో గల స్మారక ప్రాంతాలు నేటికీ పూర్తి స్థాయిలో అభివృద్ధికి నోచుకోవడం లేదు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా హామీలు తప్ప వాటి అమలుకు చిత్తశుద్ధితో కృషి చేస్తున్న దాఖలాలు కానరావటం లేదు.
అల్లూరి జయంతిని అధికారికంగా నిర్వహించాలన్న ప్రభుత్వ నిర్ణయం తప్ప స్మారక ప్రాంతాలను పర్యాటకంగా తీర్చిదిద్దాలన్న కార్యాచరణ కూడా అమలు కావటం లేదు. కనీసం వీటి మరమ్మతులకు కూడా నిధులు కేటాయించే పరిస్థితి కానరావటం లేదు. మంప, రాజేంద్రపాలెం, కృష్ణదేవిపేట ప్రాంతాల్లో గల స్మారక ప్రాంతాలు ప్రస్తుతం ఏ శాఖ పరిధిలో ఉన్నదనేది కూడా పాలకులే చెప్పలేని స్థితిలో ఉన్నారు. వీటిని పర్యాటక శాఖకు అప్పగిస్తామన్న ప్రతిపాదన కూడా కార్యరూపం దాల్చడం లేదు. గిరిజన సంక్షేమ శాఖ, పంచాయతీరాజ్ శాఖలు కూడా వీటి బాగోగులు పట్టించుకోవడానికి అంతగా ఆసక్తి చూపడం లేదు. వీటికి అభివృద్ధికి ఏ శాఖ నుండి నిధులు మంజూరు చేయాలన్న స్పష్టత కూడా పాలకుల్లో కానరావటం లేదు. ఏజెన్సీ ముఖద్వారమైన నర్సీపట్నంలో అల్లూరి సేన చేతుల్లో హతమైన ఇద్దరు బ్రిటిష్ సైనికాధికారుల సమాధులు నేటికీ అల్లూరి పోరాటానికి సజీవ సాక్ష్యంగా ఉన్నాయి. కోట్ల రూపాయల విలువైన ఆ స్థలాన్ని కబ్జా చేసేందుకు పాలకుల అండదండలతో అనేక మంది ప్రయత్నిస్తూనే ఉన్నారు. ప్రభుత్వాలు మారినా వాటి దుస్థితి మారిన దాఖలాలు కానరావటం లేదు. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో కృష్ణదేవిపేటలో అల్లూరి స్మారక ప్రాంతాన్ని, నర్సీపట్నంలో బ్రిటిష్ సైనికాధికారుల సమాధుల ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవడానికి పురావస్తు శాఖ ప్రయత్నించినప్పటికీ తుది రూపానికి నోచుకోలేదు. ఇప్పటికైనా పాలకులు పై మూడు ప్రాంతాల అభివృద్ధికి సమగ్ర శిక్షణకు వాటిని తీర్చిదిద్దాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భవిష్యత్ తరాలకు ఈ స్మారక ప్రాంతాలు ఎంతో ఆదర్శనీయంగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అల్లూరి పోరాట చరిత్రపై పూర్తి స్పష్టత లేని నేపథ్యంలో కనీసం వాటి స్మారక ప్రాంతాలనైనా పరిరక్షించుకుంటే భవిష్యత్ తరాలకు అల్లూరి అనే పోరాట యోధుడి గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ విషయమై ఎంతమందికి ఎన్ని విజ్ఞప్తులు చేసినా, ఎన్ని ఫిర్యాదులు పంపినా బుట్టతాకులా అవుతున్నాయే తప్ప పూర్తి స్థాయిలో కార్యరూపం దాల్చడం లేదు. నా ఆవేదన మీరైనా వినండి.
అందరికీ నమస్కారం. నా పేరు పివి సత్యనారాయణరావు.
ఈరోజు మహనీయుడు మన్యం వీరుడు alluriseetharamaraju జయంతోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఆ మహనీయునికి మనస్ఫూర్తిగా నేను నివాళులు అర్పిస్తున్నాను. అల్లూరి అభిమానులు కూడా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఆయనకు నివాళులు అర్పిస్తున్నారు. అయితే ఈ తరుణంలో మనం ఆయన స్మారక ప్రాంతాలు, విగ్రహాల గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. అల్లూరి నడయాడిన ప్రాంతంగా ఉమ్మడి విశాఖ జిల్లా ప్రసిద్ధిగాంచింది. ప్రస్తుతం alluriseetharamaraju జిల్లాలో ఆ ప్రాంతాలు ఉన్నాయి. అల్లూరి పట్టుబడిన మంప గ్రామం కానీ, అల్లూరిని కాల్చి చంపిన రాజేంద్రపాలెం గ్రామం కానీ, అల్లూరిని దహనం చేసిన గొలుగొండ మండలం కృష్ణదేవిపేట ప్రాంతాలు కానీ, విశాఖ జిల్లా కలెక్టర్ అర్జున్రావు ఉన్నప్పుడు మాత్రమే అవి దాన్ని గుర్తించి ఆయన డెవలప్ చేశారు. తర్వాత భద్రాచలం ఎంపీ దుంప మేరీ విజయకుమారి హయాంలో ఆమె కొంత ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి కొంత డెవలప్ చేశారు. అయితే ఆ తర్వాత నుంచి ఏ ప్రజాప్రతినిధి వీటి బాగోగులు పట్టించుకున్న దాఖలాలు లేవు. అయితే ప్రతి ఏటా జయంతి, వర్ధంతి కార్యక్రమాలకు వచ్చి దండలు వేసి వార్తలు రాయించుకోవడం మినహా వీళ్ళు అల్లూరి ఈ ప్రాంతంలో నడయాడాడు, ఆయనకి సరైన నివాళులు అర్పిద్దామన్న భావన మాత్రం వాళ్ళలో కనిపించట్లేదు. ఇది చాలా బాధాకరం. ముఖ్యంగా మన ఏజెన్సీ ముఖద్వారంగా అల్లూరి పోరాటం కోసం ఇక్కడ బ్రిటిష్ పాలనాధికారులు స్థిరనివాసం ఏర్పరచుకున్న నర్సీపట్నంలో అల్లూరి పోరాటానికి సజీవ సాక్ష్యాలు ఉన్నాయి. అల్లూరి సేన దాడిలో మృతి చెందిన ఇద్దరు బ్రిటిష్ పోలీస్ అధికారులు కవర్ట్ హైటర్ సమాధులు ఉన్నాయి. అది 48 సెంట్లు ఉండేది. అప్పట్లో రెవెన్యూ అధికారులు వాటిని అంతా ఇవ్వగా ప్రస్తుతం 36 సెంట్లు మాత్రమే ఉంది. ఆ స్థలంలో కూరగాయల మార్కెట్, అరటిపండ్ల మార్కెట్, చేపల మార్కెట్ పెడతామని కూడా ప్రకటనలు చేస్తున్నారు. లేదంటే మున్సిపాలిటీ తరఫున చుట్టూ షాపులు కట్టి అద్దెకిస్తూ ఉంటున్నారు. అది బ్రిటిష్ పాలనా కాలంలో అది చారిత్రాత్మక స్థలంగా గుర్తించారు. దాన్ని ఎవరూ ఆక్యుపై చేయడానికి ఎవరికీ అధికారం లేదు, ఈవెన్ గవర్నమెంట్ కూడా లేదు. దాన్ని alluriseetharamaraju స్మారక పార్కుగా డెవలప్ చేస్తే ఎంత బాగుంటుంది. ఈ దిశగా మేము ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం, కానీ ప్రభుత్వం నుంచి సరైన స్పందన రావట్లేదు. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే కృష్ణదేవిపేట అల్లూరి పార్కుని ఎంతో కొంత డెవలప్ చేస్తున్నారు తప్ప వాస్తవంగా మంపలో పట్టుబడిన, అలాగే అల్లూరి పోరాటంలో ఎంతమంది గిరిజనులు పాల్గొన్నారు, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారనే సమగ్ర సమాచారం లేదు. అల్లూరి పట్టుబడ్డాడా, లొంగిపోయాడా అన్నది క్లారిటీ లేదు. అల్లూరి మే 7వ తేదీన చనిపోయాడా, 12వ తేదీన చనిపోయాడా అన్నది క్లారిటీ లేదు.
సుభాష్ చంద్రబోస్ మరణంపై ప్రభుత్వ పరంగా అనేక సంస్థలు అనేక పరిశోధనలు చేసి కొన్ని వాస్తవాలు వెలుగులో తెచ్చారు. అయితే అల్లూరి 2 ఏళ్ల పోరాటం, ఆయన మరణంపై సమగ్ర పరిశోధన చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ఒక సంతోషించదగ్గ విషయం ఏంటంటే, ఎన్నో సంవత్సరాల తర్వాత పాడేరు జిల్లాకి alluriseetharamaraju జిల్లా పెట్టారు. అయితే ఆ మహనీయుని పేరు పెట్టినందుకు దానికి గుర్తింపుగానైనా అల్లూరి స్మారక ప్రాంతాలను ప్రభుత్వం ప్రత్యేక పర్యాటక ప్రాంతాలుగా అభివృద్ధి చేసి స్మారక ప్రాంతాలుగా అభివృద్ధి చేయాలి. పురావస్తు శాఖ నిబంధనల ప్రకారం 100 సంవత్సరాలు దాటితే తప్ప వాళ్ళు దేన్ని స్వాధీనం చేసుకోరు. అయితే alluriseetharamaraju పార్కులను, నర్సీపట్నంలోని ఇద్దరు సమాధులను కూడా పురావస్తు శాఖ స్వాధీనం చేసుకుంటూ తొలి విడత నోటిఫికేషన్ ఇచ్చింది. అయితే రెండో విడత నోటిఫికేషన్ ద్వారా రాజకీయంగా ఒత్తిడి లేకపోవడం వల్ల అయిపోయింది. కనీసం పురావస్తు శాఖను అప్పగించి వాటిని అభివృద్ధి చేయాలని కోరుతున్నాను. చివరగా చెప్పేది ఏంటంటే, అల్లూరి సీతారామరాజుకి 2 ఏళ్ల పోరాటం ద్వారా అతి పిన్న వయసులో ప్రాణత్యాగం చేశాడు దేశం కోసం. అటువంటి మహనీయునికి ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సరైన గుర్తింపు లేదు. పార్లమెంట్లో అల్లూరి విగ్రహం పెట్టాలన్న మా పోరాటం సఫలీకృతం కావటం లేదు. అటువంటి పరిస్థితుల్లో ప్రతి ఏటా జయంతి వర్ధంతులు మొక్కుబడిగా నిర్వహించే ప్రజాప్రతినిధులు తదుపరి వాటిని శాశ్వతంగా అభివృద్ధి చేయడానికి ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. అయితే అల్లూరికి కులాన్ని అంటగట్టి తమ కుల సంఘ నాయకుడిగా మన క్షత్రియులు ఈరోజు కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే వాళ్ళు వాటిని అభివృద్ధి చేస్తున్న దానికి మాకు అభ్యంతరం లేదు, కానీ అల్లూరి మావాడు అనే భావనతో ఆ కార్యక్రమాలు చేయడం చాలా బాధాకరం. అల్లూరి అందరివాడు, ఏ ఒక్క కులానికో చెందినవాడు కాదు. వాస్తవానికి ఆయన క్షత్రియుడే అయినప్పటికీ అట్టడుగు ఆదిమవాసి తెగలతో ఎక్కువ కాలం జీవించి వాళ్ళ సమస్యల మీద పోరాడి వాళ్ళ కోసం ప్రాణత్యాగం చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఒక క్షత్రియుడిగా ఫోకస్ చేసి కార్యక్రమాలు చేయడం తగదు. అయితే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తాజాగా గిరిజన స్వాతంత్ర సమరయోధులకు పూర్తి స్థాయిలో గుర్తింపు ఇవ్వాలన్న లక్ష్యంతో దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో ఉన్న గిరిజన స్వాతంత్ర సమరయోధులు గుర్తించి వారిని అభివృద్ధి చేయడానికి ప్రత్యేక ప్రణాళికలు నిర్వహించారు. చింతపల్లి మండలం తాజంగిలో గిరిజన స్వాతంత్ర సమరయోధుల మ్యూజియాన్ని నిర్మిస్తున్నారు. ఆ మ్యూజియం స్టీరింగ్ కమిటీ మెంబర్గా కూడా నేను ఉన్నాను. అయితే ఆ మ్యూజియంకి సంబంధించి కేంద్రం ఇచ్చిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం మళ్లించింది. దేశ స్థాయిలో రివ్యూ జరిగినప్పుడు ఈ విషయం బయటకు వచ్చింది. ప్రస్తుతం నిర్మాణం జరుగుతుందంటున్నారు. వాస్తవానికి ఈ ఏడాది సంవత్సరాంతానికి అది పూర్తి కావాలి. అది పూర్తయ్యే పరిస్థితి కనిపించడం లేదు.